హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా మన పైన మనం కేర్ తీసుకుంటూనే ఇంకా చాలా పనులు అయితే మనం తెలివిగా చేసుకోవచ్చు అనేది నా ఆలోచన. అందుకే నేను ఇలా నా ఇంట్లో పనులు చేసుకుంటూనే నా పైన కేర్ అనేది తీసుకుంటూ ఉంటాను. ఈ మధ్య నా ఫేస్కి నల్లమచ్చ అనేది చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది. అందుకే కొంచెం ఫేస్ ప్యాక్ అయితే ఈరోజు వేసి ఈ ఒక ఫేస్ ప్యాక్ ఆరేంత వరకు ఇలా ఇంట్లో పని అయితే చేసుకున్నాను. మళ్ళీ ఈ ఫేస్ ప్యాక్ అనేది కడిగిన తర్వాత ఇంకొక ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నాను అనమాట. ఈ వీడియో పెట్టడానికి కారణం ఏంటి అంటే, లేడీస్ ముఖ్యంగా నేను చెప్పేది ఒకటే, మన పైన మనం కేర్ తీసుకుంటేనే మనం హ్యాపీగా అన్ని పనులు చేసుకుంటాం. దాంతోపాటు యాక్టివ్గా కూడా ఉండగలుగుతాం అన్నమాట. చాలామంది అనుకుంటారు ఫేస్ పైన ఏదైనా అప్లై చేసాము అంటే ఏదైనా సైడ్ ఎఫెక్ట్ అలా వస్తుందేమో అని అనుకుంటూ ఉంటారు. పెట్టడం వల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే ఏమీ ఉండదు. ఇంట్లో వస్తువులే మనం వాడుతూ ఉంటాం కానీ ఇంకా మిగతా వేరే ప్రోడక్ట్ అనేది మనం దాని గురించి రివ్యూ అనేది తెలుసుకున్న తర్వాతనే వాడాలి. ఇంట్లో వస్తువులు అనేటివి మనం పూర్వకాలం నుంచి వాడుతున్న వస్తువులే కాబట్టి వాడిన దేని ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ వచ్చేసి నేను బియ్యం పిండి అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా ఫేస్ పైన ఇలా మసాజ్ చేసి కడిగేస్తున్నాను అనమాట. కడిగిన తర్వాత ఇప్పుడు నేను ఇంకొక ప్యాక్ అయితే అప్లై చేసి ఇంకా మిగతా పని అయితే చేసుకొని పనులైతే అవుతూ ఉంటాయి. దాంతోపాటు ఫేస్ ప్యాక్ కూడా ఆరిపోతుంది. మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇంట్లో పనులు కూడా చేసుకోవచ్చు. ఇలా మనం తెలివిగా ఆలోచించగలిగితే రెండు పనులు ఒకేసారి చేయొచ్చు అనేది నా అభిప్రాయం. అందుకే నేను ఇలా ఇటు అటు రెండు విధాలుగా చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ వర్క్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా మన పైన మనం కేర్ తీసుకుంటూ ఉంటే దాంతోపాటు హ్యాపీగా అన్ని పనులు చేసుకోగలుగుతాం అన్నమాట. చాలామందికి మనం ఏదో పెడితే ఏదన్నా అయిపోతుందన్న భయంతోనే కొంతమంది వాడకుండా భయపడుతూ ఉంటారు. అలా భయపడవలసిన అవసరం ఏమీ ఉండదన్నమాట. ఒక్కసారి మీరు ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మీ మొహాన్ని కానీ మీరు తిరిగే విధానం ఇదంతా కూడా మీ అందరికీ అర్థమవుతుంది. చాలా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. మెయిన్గా మనం ఎవరి కోసమో కాదు, మనల్ని మనం హ్యాపీగా ఉంచుకోవాలి, యాక్టివ్గా ఉంచుకోవాలి అంటే ఇలాంటివన్నీ ఖచ్చితంగా చేయాల్సి ఉంటుంది. నేను ఇంట్లోనే ఉంటున్నానని అనుకుంటూ ఉంటారు, కానీ నా వర్క్లు అయితే చాలా అంటే చాలా ఉంటాయి. వీడియో ఎడిటింగ్ చేసుకోవడం, వీడియోస్ అప్లోడ్ చేయడం, ఇంట్లో మార్నింగ్ 4కి 3కి లేచిన తర్వాత ఇంట్లో పని స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఎప్పుడూ యాక్టివ్గా ఉండడానికి రీజన్ కూడా నన్ను నేను యాక్టివ్గా ఉంచుకోవడమే అన్నమాట. ఇలా పిల్లలు వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు చేసుకుంటూ ఇలా నా పైన నేను కేర్ అయితే తీసుకొని, ఇంకా ఈరోజు బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ ఉన్నాయి, అవి అయితే చేయాలి. అందుకే ఇలా ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఫేస్లో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మనల్ని మనం చూసుకున్నప్పుడు ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అరే ఈరోజు ఇంత యాక్టివ్గా ఉన్నాం కదా అని అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడైనా డల్లుగా ఉన్నప్పుడు ఇలా ఏదో ఒక ఫేస్ ప్యాక్ అయితే వేసుకోండి. ఇప్పుడు నేను ఈ ఫేస్ ప్యాక్ అనేది కడిగేస్తాను కదా, ఇంకొక ఫేస్ ప్యాక్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి శనగపిండి పాలైతే ఇలా పెట్టుకుంటూ ఉన్నాను. ఇలా పెట్టిన తర్వాత మళ్ళీ ఇది ఆరేలోపు బయట మ్యాట్లు అవన్నీ ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఇప్పుడు పిండేసేయాలి. ఇలా ఉంటాయి నా పనులు అయితే. మీరందరూ ఇలా ఎప్పుడైనా ట్రై చేశారా? చేస్తే కింద కామెంట్ చేయండి. నేను ఇలాగే ఇంట్లో పనులు చేసుకుంటూ నా పైన నేను కేర్ తీసుకుంటూ ఉంటాను అనమాట. మనము అందంగా ఉండాలి, మన ఇల్లు అందంగా ఉండాలి, మనం చేసే పని కూడా అందంగా చేయాలి అనేది నా ఆలోచన. అందుకే నేను ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉండడానికి ప్రయత్నించడానికి రీజన్స్ కూడా నేను చేసే కొన్ని పనులే అనమాట. ఎప్పటికప్పుడు నన్ను నేను ఇలా యాక్టివ్గా ఉంచుకుంటూ ఉంటానన్నమాట. ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఒకవేళ మీరు నచ్చితే ఫాలో అవుతారు అని చెప్పేసి ఇలా నేను వీడియో అయితే ఈరోజు మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. ఈ చిన్న కుక్క పిల్లలు ఉండడం వల్ల పని అనేది చాలా అంటే చాలా అవుతుందన్నమాట. వీటిని ఎక్కడ అక్కడ పంపిస్తే కొంచెం నాకు కూడా టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. ఇంకా ఏదైనా పని అనేది చేసుకోవచ్చు. ఇలా నన్ను నేను యాక్టివ్గా ఉంచుకోవాలి అంటే నా పైన నేను కేర్ అనేది తీసుకోవాలి అనేది నా ఆలోచన. మెయిన్గా నాకు నల్లమచ్చ రావడానికి కారణం ఏంటి అంటే టెన్షన్స్. ఎంత టెన్షన్స్ పెట్టుకున్నాను అనేది నాకు తెలుసు. లోపల ఉన్న టెన్షన్ వల్ల ఇది అనేది రావడం అయితే జరిగింది. అందుకే ఇలా మళ్ళీ తగ్గించేద్దాము అన్నట్టుగా ఇలా కేర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీ అందరికీ కూడా చూపిస్తున్నాను అనమాట. కొంచెం ఆరిపోయింది. ఇక్కడ బయట వచ్చేసి మ్యాట్లు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, అవన్నీ పిండాలి. ఇటు అటు రెండు విధాలుగా పని అయితే చేసుకుంటూ ఉన్నాను. నాకు ఇంట్లో ఇది వీడియోస్ ఇవే సరిపోతూ ఉన్నాయి. స్టిచ్చింగు, ఇంకా మార్నింగ్ మీటింగు ఇవి అవి చేసుకొని పని చేసేసరికి ఒక 10 ఓ క్లాక్ వరకు అయిపోయింది అనమాట. మళ్ళీ ఇలా ఆరిపోయిన తర్వాత మ్యాట్లు అయితే అన్నీ పిండేసే వరకు ఆరింది. మళ్ళీ ఫేస్ అయితే వాష్ చేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని టిఫిన్ అయితే చేసేసాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే bye bye, thank you very much.